Jagityala జిల్లా ఎండపల్లి మండల కేంద్రంలో ఎల్లమ్మ పట్నాల ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. స్థానిక గౌడ సంఘం ఆధ్వర్యంలోని రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయంలో ఈ ఉత్సవాలను వైభవంగా జరిపారు. ఈ నెల పదిహేడున పోచమ్మ తల్లి బోనాలతో పట్నాల ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. నిన్న సాయంత్రం గౌడ మహిళలు ఎల్లమ్మ తల్లికి బోనాలను తీసుకొచ్చి రాత్రికి అక్కడే ఉంచి నేడు అమ్మవారికి బోనాలను సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఎల్లమ్మ పూజారులు ఆలయం ఎదుట పట్నం వేసి తల్లికి పాటలు పాడుతూ నృత్యాలు చేస్తూ అమ్మవారిని కొలిచారు. అనంతరం గౌడనలు ఒకే తాటి చెట్టుపైకెక్కి గీసిన కళ్ళుతో ఎల్లమ్మ తల్లికి శాకపోసి మొక్కులు చెల్లించారు. ఈ వేడుకల్లో ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ తమ ఇంటి ఆడపడుచుగా ఎల్లమ్మ తల్లిని గౌడ కులస్తులు కొలుస్తామని తెలిపారు. ఆ తల్లి దయతో తాటి ఈత వనాలు మరింత అభివృద్ధి చెంది ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు.
మా ఎండపల్లి గ్రామంలో ఎల్లమ్మ బోనాలు ఘనంగా జరుపుకుంటున్నాము. ఎల్లమ్మ తల్లి సాతి ఎప్పటికీ ఉండాలని ఐదు సంవత్సరాలకు ఒకసారి బోనాలు తీస్తున్నాము. మా ఎండపల్లి గ్రామానికి ఎల్లమ్మ తల్లి అంటే అందరికీ ఇష్టం బాగా. ఐదు సంవత్సరాలకు మా గౌడ సంఘం నుంచి తీస్తున్నాం కాబట్టి మాకు చాలా ఇష్టం ఎల్లమ్మ తల్లి అంటే. మా ఎల్లమ్మ తల్లే మా తల్లి, అందుకే మేము కొలుసుకుంటాము. మా గ్రామాల చల్లగా చూడాలని ఎల్లమ్మ తల్లిని ఎల్లవెల్ల అందరూ ప్రతి ఒక్కరు, మేమంటే మేమే కాను, అందరూ వచ్చి కొలుచుకుంటారు. ఈత కార్మికులము. మా ఎల్లమ్మ తల్లి మా తాటి వనాన్ని ఈత వనాన్ని చల్లగా కాపాడి చల్లగా చూడాలని కోరుకుంటున్నాం.
మాకు ఈ ఎల్లమ్మ తల్లి ఐదు సంవత్సరాలకు ఒకసారి కొలుపు ఉంటుంది మాకు. మా ఇంటి ఆడబిడ్డ ఆమె. మేము ఆమె అంటే మాకు బాగా ప్రేమ. ప్రతి ఒక్కళ్ళు కూడా మేము కొలుస్తాము. మేము కాకుండా కూడా వేరే మా ఎండపల్లి గ్రామంలో అందరూ అన్ని కులాల వారు వస్తారు. మాకు బాగా నమ్మకం కాబట్టి పదిహేడో తారీఖు నుంచి స్టార్ట్ అయితే పంతొమ్మిది ఇరవై తారీఖు దాకా కూడా ఉంటుంది ఈ జాతర. మాకు కూడా ఈ కళ్ళు గీత కార్మికుల సంఘము మేము కూడా ఐక్యత ఉంటాము. ఎంత ఖర్చు అయినా దేవికి ఖర్చు పెట్టుకొని మేము కొలుసుకుంటాం.